దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామంలో అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. అందరూ దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యెహోషువ ఇరవై నాలుగు పదిహేను. నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితంలో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. యెహోషువ దేవునిపై ఎంత గొప్ప నిరీక్షణ కలిగిన వ్యక్తో ఆయన మాట్లాడుతున్నారు. నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాం అండి. ఎంత అద్భుతమైనటువంటి మాట. మరి చాలామంది కుటుంబాలతో సహా దేవునిని ఘనపరచలేరు కదా. చాలామంది భార్య నమ్ముకుంటే భర్త నమ్ముకోక అలా ఉండొచ్చు నేటి కాలంలో. కానీ యెహోషువ అయితే నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాం, మాకంతకంటే ఏమీ వద్దు. ఎంత ధైర్యశాలో, దేవునిలో ఆయన భక్తి ఎంత గొప్పదో చూడండి. ఇంటి వారితో సహా మనము దేవుణ్ణి ఆరాధిస్తే మన జీవితాల్లో గొప్ప కార్యాలు ప్రభువారు చేస్తారు, ఆశీర్వాదాలు దీవెనలు అనుగ్రహిస్తారు. కాబట్టి మన జీవితాలని ప్రభువారితో కట్టుకోవాలి. యేసయ్య ఏ క్షణంలో వస్తారో మనకు తెలియదు. కాబట్టి సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, ప్రభు కొరకే మనల్ని మనం సిద్ధపరచుకున్నామా? మరి నీవు నీ ఇంటి వారు ప్రభుని సేవిస్తున్నారా? ఆయనతో నడుస్తున్నారా? సంపూర్ణ కుటుంబం దేవునితో నడుస్తుందా? మన భక్తి ఎలా ఉంది? మన విశ్వాసం ఎలా ఉంది? ప్రార్థన అనుభవాలు ఎలా ఉన్నాయి? దేవుని సన్నిధిలో నీవు ప్రార్థిస్తున్నావా? ఆత్మీకంగా నిన్ను నీవు సిద్ధపరచుకుంటున్నావా? కష్టాలు కలతలు వచ్చినప్పుడు నలిగిపోతున్నావా? మనశ్శాంతి లేదా? ఆవేదనతో దేవుని మీద సనుగుతున్నావేమో. అలా అయితే నీ దేవుడు నిన్ను క్షమించరు. నీ ప్రభు నిన్ను ప్రేమించాలి, సేవించాలి. ఆయన బిడ్డగా నడుచుకుంటే ప్రభువారిని కష్టాలన్నీ తొలగించి నిన్ను ఉద్ధరిస్తారు. అంతా క్షేమంగా ఉన్నారండి. అంతా కూడా ధైర్యం తెచ్చుకుని ప్రభు బిడ్డలుగా నడుచుకుందాం, ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఇదిగో తండ్రి, నీ బిడ్డలుగా మేము ఎల్లప్పుడూ నీతో నడవడానికి మాకు సహాయం చేయండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. అలాగే మీ దాసులను దాసులను కాపాడండి. సర్వ ప్రజల్ని చల్లగా కాపాడండి. దూరదేశాల్లో ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి. అభిషక్తుడా, రోగులను స్వస్థపరిచి అక్కర్లో ఉన్న వారికి తీర్చండి. అందరి బంధకాలు తెంచి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. ప్రార్థనా జీవితాలు దయచే మహిమ పొంది శక్తి కలిసేనమ్మ నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.